మాతృశ్రీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ 10వ తరగతి ఫలితాలలో ప్రభంజనం. 10వ తరగతి వెలువడిన ఫలితాలలో మాతృశ్రీ విద్యార్థులు 66 మంది ఉత్తీర్ణత సాధించి 100% ఫలితాలు సాధించారు. విద్యార్థిని విద్యార్థులు అందరికీ కరస్పాండెంట్ డాక్టర్ కె సుధాకర్ నాయుడు అభినందనలు తెలియజేశారు.
మాతృశ్రీ విద్యార్థులు ప్రథమ స్థానంలో కె నందకిషోర్ 600కు గాను 594, ద్వితీయ స్థానంలో ఎస్ భార్గవి 600కు గాను 589, తృతీయ స్థానంలో పి కుశల 600కు గాను 587, పి మహేంద్ర 600కు గాను 587 మార్కులు సాధించారు. వీరికి ప్రత్యేకించి మాతృశ్రీ కరస్పాండెంట్ కె సుధాకర్ నాయుడు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. మ్యాథ్స్లో 100కి 100 మార్కులు 5గురు, తెలుగులో 100కి 100 6గురు, సైన్స్లో 100కి 100 ముగ్గురు, సోషల్లో 100కి 100 ఒకరు మార్కులు సాధించారు. ఉత్తమ ఫలితాలు సాధించడానికి కృషి చేసిన అధ్యాపకుల బృందానికి, సిబ్బందికి, తల్లిదండ్రులకి మాతృశ్రీ కరస్పాండెంట్ కె సుధాకర్ నాయుడు ప్రత్యేక కృతజ్ఞతలు, శుభాభివందనాలు తెలియజేశారు. మాతృశ్రీ స్కూల్ నందు 3 వ్యాన్లు, హాస్టల్ సౌకర్యం కలదు. విద్యార్థులకు ప్రత్యేకంగా డ్రోన్ టెక్నాలజీలో కోడింగ్ విభాగం నందు రన్ చేసే డ్రోన్ ఏ విధంగా ఉపయోగించాలో శిక్షణ ఇస్తున్నారు. నాగరికత సంప్రదాయాలు, పండుగల గురించి ఆటపాటలతో అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రీ ప్రైమరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. సంప్రదించవలసిన నెంబర్లు 9440729853, 7382288751.
2023-24 10వ తరగతి పరీక్షా ఫలితాలు ఏప్రిల్ 22, 2024న రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినది. అందులో రైల్వే కాలనీ మాతృశ్రీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ను 66 మంది విద్యార్థులు పరీక్షకు హాజరైతే 66 మంది ఉత్తీర్ణులయ్యారు. 500 మార్కులు పైబడి 66 మందిలో, కేవలం 66 మందిలో 44 మంది విద్యార్థులు 500 మార్కులు పైబడి సాధించారు. అందులో 594 మార్కులు 600కు గాను సాధించి రాష్ట్ర స్థాయిలో మంచి ర్యాంకు సాధించుకోవటం జరిగింది. ఇది మా విద్యా ప్రమాణాలకు నిజ నిదర్శనం అని correspondent Sudhakar Naidu, Matrusri English medium school, railway colony వారు తెలియపరుస్తున్నారు. 1988 నుంచి నేను ఎడ్యుకేషన్ వ్యవస్థలో ఉన్నాను. 10వ తరగతి పిల్లలకు ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రామును డిజైన్ చేసి ఆ ప్రోగ్రాముకు అనుగుణంగా మార్నింగ్ 6 o'clock నుంచి ఈవినింగ్ 7:30 వరకు ప్లాన్ ప్రకారం ఆయా సబ్జెక్టులో ఉన్నటువంటి డౌట్లు నివృత్తి చేస్తూ వారికి ఏ ఏ సబ్జెక్టులో ఎవరు ఏ విద్యార్థి వీక్గా ఉన్నారో, డౌట్స్ ఉన్నాయో ఆ విద్యార్థికి స్పెషల్ టీచర్లను ఫాలోఅప్ చేస్తూ ప్రోగ్రామ్ను డిజైన్ చేయటం జరిగింది. అదే విధమైనటువంటి విధానం మేము ఫాలో అవ్వడం వల్ల మాకు అత్యున్నతమైనటువంటి ఫలితాలను సాధించడం జరిగింది.
తల్లిదండ్రులకు, మా ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందానికి, దీనికి సహకరించినటువంటి ఇతరులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి పేరు పేరున అభినందనలు.